Hi friends, welcome to my channel. నేను మీ కామాక్షి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అయితే ఈరోజు వచ్చేసి చపాతీలు చేసి బంగాళదుంప కర్రీ చేయమన్నారు ఫ్రెండ్స్. అయితే నేను ముందుగా పిండి నానబెట్టుకుని చక్కగా ఉండలు చుట్టుకుని చపాతీలు చేస్తున్నానండి. నేను ముందు చపాతీలు చేసుకున్న పక్కన పెట్టుకుంటే తర్వాత బంగాళదుంపల్ని చక్కగా కట్ చేసుకుని గ్యాస్ పొయ్యి మీద నీళ్ళు పెట్టుకుని వేడి నీళ్ళు అందులో కాస్త హాఫ్ బాయిల్ చేశానండి. ఈలోగా మసాలా దానికి సరిపడగా మసాలాలు ఆడుకుని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకుని గ్యాస్ మీద గిన్నె పెట్టాను. పెట్టి అందులో కాస్త 2 బిర్యానీ ఆకులు వేసాను. అయిలోగా నూనె మరిగేలోపు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి అవి వేసాను. అవి బాగా ఫ్రై అయ్యే వరకు బాగా వేపుకోవాలి. చక్కగా వేగిన తర్వాత కాస్త అందులో ఉప్పు వేసుకుని బాగా వేపుకున్నాను. బాగా అయిన తర్వాత అందులో కాస్త మసాలా పేస్ట్ వేసి ఆ మసాలా కూడా కాస్త వేపి మగ్గనిచ్చాను ఒక 5 నిమిషాలు. మగ్గిన తర్వాత అందులో సరిపడగా కాస్త స్పూన్ పసుపు వేసుకోండి, మీకు తగినంత. బాగా కలబెట్టుకోండి. ఈలోగా మనం బంగాళదుంపలు అబ్బాయి చేసి చక్క ముక్కల కింద కట్ చేసుకుని అవి అందులో వేసేసుకోవడం. దాంట్లో సరిపడగా చక్కగా మీకు తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే స్పూన్ వేసి హాఫ్ కారం వేసానండి, స్పూన్నర కారం వేసుకున్నాను నేను. తర్వాత వాటర్ పోసేసుకుని మనం మూత పెట్టేసుకుని చిన్న పొయ్యి మీద పెట్టేసాను ఇలాగా. ఓకే, ఇలాగ మనం ఇది పక్క పొయ్యి మీద పెట్టేసి చపాతీలకి అంతా ప్రిపేర్ చేసుకున్నాను. చక్కగా చపాతీలకి ప్యానం పెట్టుకుని దానిపైన ఆయిల్ పోసుకుని బాగా కాలిచ్చిన తర్వాత చపాతీని మనం వేసుకుని చపాతీ చక్కగా అటు ఇటు బాగా దోరగా కాలేటట్టు చూసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఉంటే మాడకుండా బాగా మెత్తగా ఉంటాయి, బాగుంటాయి. అటు ఇటు అటు ఇటు తాతయ్య బాగా కాల్చుకోవాలి. చూడండి, బాగా అటు ఇటు బాగా దోరగా కాలాలి. ఎందుకంటే చక్కగా మనం చపాతీ పిండిని ఫస్ట్గా మనం కాస్త కొద్దిగా ఆయిల్, సాల్టు మనం కొంచెం వేసుకుంటే కొద్దిగా పెరుగు కట్ట వేసుకుని వాటర్ వేసుకుని బాగా మెత్తగా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్న తర్వాత 5 నిమిషాలు 10 నిమిషాలు తర్వాత తీసి చక్కగా ఉండల కింద చుట్టుకుని చపాతీలు చేసుకుంటే మెత్తగా బాగుంటాయండి. మామూలుగా కలిపేసి వేసేస్తే కనుక గట్టిగా వచ్చేస్తాయి. నేను ఒక 10 నిమిషాలు ఒక పావు గంట అలా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచితే కనుక చపాతీలు బాగా మెత్తగా బాగుంటాయి, చాలా బాగా వస్తాయి. అటు ఇటు అటు ఇటు బాగా కాల్చుకోవాలండి. చూడండి ఎంత బాగా కాలి. మనం ఎలా ఉంచేస్తే కనుక ఓ పక్కే మాడిపోయినట్టు వచ్చేస్తుంది. అటు ఇటు అటు ఇటు చక్కగా దోరగా కాలనివ్వాలి. అప్పుడు ఉత్తి కూడా కమ్మగా ఉంటాయి, టేస్టీగాను బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Okay friends, bye. ఇదిగోండి కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇగో చపాతీ రెడీ.